Hi, welcome to V S K News T V. Allu Arjun arrest కావడంతో మళ్ళీ చంద్రబాబు నాయుడు పాత కేసులని నిన్న సోషల్ మీడియాలో వైఎస్ఆర్పి పార్టీ శ్రేణులు తెర మీదకు తీసుకొచ్చారు. అల్లు అర్జున్ ఈ నెల నాలుగవ తేదీన పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్కి వచ్చినప్పుడు జరిగిన తొక్కిసలాటలో ఒక గృహిణి మరణించడం, దానికి నమోదైన కేసులో అల్లు అర్జున్ ఏ లెవెన్గా పేరు నమోదు చేయడం, దానికి బాధ్యులు చేస్తూ నిన్న అరెస్ట్ చేశారు. అంటే ఒక వ్యక్తి తాను అటెండ్ అవ్వడం వల్ల కానీ, తన ప్రమేయం వల్ల కానీ, తన ప్రమేయం లేకుండా కానీ అతను హాజరవ్వడం, అతను ఇచ్చినటువంటి ఆ క్రీమ్ క్రియేషన్స్ ఏదైతే ఉందో దానివల్ల మరణం జరిగితే అది హత్యకు దారితీసిన పరిస్థితులు అంటూ కూడా నిన్న వన్ నాట్ ఫైవ్ సెక్షన్ చెప్తా ఉంది. అయితే ఇవే సెక్షన్స్ చంద్రబాబు నాయుడు మీద ఎందుకు పెట్టలేదు? గతంలో పుష్కరాలకు వచ్చినప్పుడు ఎంతోమంది తొక్కిసలాటలో చనిపోయారు. ఆయన ప్రీ షూట్ విషయంలో ఆయన జరుగుతున్నట్టు ప్రోమో షూట్ విషయం వల్లనే చంద్రబాబు నాయుడు అక్కడికి రావడం, ఒక్కసారిగా ఆ చంద్రబాబును చూడడం కోసము చంద్రబాబు అటు వస్తున్నాడని ఇటు వెళ్తున్నాడని మీరందరూ కూడా వెయిట్ చేయాల్సిందిగా ఉంటూ ఇదంతా తొక్కిసలాట, సినిమా షూటింగు ఇదంతా కూడా వ్యవహారం వల్లనే చంద్రబాబు నాయుడు యొక్క ఆ షూటింగ్ వ్యవహారాలు, ఆయన అక్కడ చేసినటువంటి హంగామా వల్లనే చాలామంది చనిపోయారు కదా, మరి చంద్రబాబు నాయుడు ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పి అడుగుతా ఉన్నారు. రెండవది, చంద్రబాబు నాయుడు గత ఎన్నికల ముందు కందుకూరు ఆ ఎన్నికల పర్యటనలో భాగంగా వెళ్ళినప్పుడు కందుకూరు అనే గ్రామంలో తొక్కిసలాట జరిగి ఎనిమిది మంది చనిపోయారు. అప్పుడు కూడా ఎందుకు అరెస్ట్ చేయలేదంటూ కూడా సోషల్ మీడియాలో వైఎస్ఆర్పీ పార్టీ శ్రేణులు, కొందరు సోషల్ మీడియా కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు. సేమ్ సెక్షన్స్ కూడా అవే కదా, క్లాజ్ అది ఉన్నప్పుడు చంద్రబాబును ఎందుకు అరెస్ట్ చేయరు అంటూ కూడా తెర మీదకి తీసుకొచ్చినటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. మొత్తం మీద చట్టం అందరికీ సమానమే, కానీ కొందరికి ఈ విధంగా ఆ అడుగులకు మడుగులు వచ్చే అధికారుల వైఫల్యం వల్ల కొంచెం చట్టం అమలు తీరులో పొరపాట్లు ఉంటాయి, కానీ చట్టం వ్యవహార తీరులో మాత్రం ఖచ్చితంగా అందరికీ సమానమే. కోర్టులు అందరికీ కూడా సమాన వ్యవహారంగానే పనిచేస్తుంటాయి. అంటే అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన సెక్షన్లు చంద్రబాబు నాయుడు ఎందుకు అరెస్ట్ చేస్తలేవు అంటూ కూడా ప్రశ్నించిన తీరు మనం నిన్నంతా కూడా సోషల్ మీడియాలో చూసాం.